Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? మా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేసేవాళ్ళు కొన్ని వీడియోస్ చూసుంటారు. మేము జనవరి అండ్ ఫిబ్రవరి మంత్స్లో కొన్ని సీడ్స్ అంతా ప్లాంట్ చేసామండి. సో ఇప్పుడు ఆ సీడ్స్ అంతా చిన్న చిన్న పాట్స్లో పెట్టాం కదా, అది గ్రో అయిందా లేదా అని చూపించేదానికి ఇప్పుడు ఒక చిన్న అప్డేట్ వీడియో. ఆ వీడియోకి వెళ్ళేదానికి ముందు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. సో మీరు మన వీడియో చూసినట్టయితే ఇట్లాంటి ఒక చిన్న సైజ్ పాట్లో ఫస్ట్ మేము సీడ్స్ ప్లాంట్ చేసాము. ఇది కొంచెం స్ప్రౌట్ అయినాక ఇట్లాంటి ఒక పెద్ద సైజ్ పాట్కి మూవ్ చేసాము. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే మీకు ఇదంతా గ్రీన్ పీస్, కొన్నంత టొమాటో ప్లాంట్, చిల్లీ ప్లాంట్, కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా కొన్ని అన్ని స్ప్రౌట్ అయింది. ఇక్కడ ఇంకా వింటర్ సీజన్లోనే ఉన్నామండి. మార్చ్ మొదలైనా ఇక్కడ UK లో ఇంకా వింటరే. సో ఇంకా స్ప్రింగ్ సీజన్ ఇంకొక 1 or 2 వీక్స్లో స్టార్ట్ అవుతుంది. ఈ చిన్న సైజ్ పాట్ నుంచి మేము పెద్ద సైజ్ పాట్కి కొంచెం మూవ్ చేసేదానికి మేము దీనికనేసి స్పెషల్గా ఏం ఫ్లవర్ పాట్స్ అంతా కొనలేదండి. ఇంట్లో రెగ్యులర్గా వాడే ఈ పెరుగు డబ్బాలు, ఇది చూడండి, ఇది ఒక జ్యూస్ డబ్బా, ఇది కూడా వేస్ట్ చేయకూడదు అనేసి దీంట్లోనే సాయిల్ ఫిల్ చేసి దీంట్లో ట్రాన్స్ఫర్ చేసాము. ఇదంతా చూసారంటే ఇక్కడ మిల్క్ క్యాన్స్, దీనే కట్ చేసి దీనే కొంచెం మీడియం సైజ్ ఫ్లవరింగ్ పాట్గా వాడుతున్నాము. మేబీ నెక్స్ట్ వీక్ కొంచెం ఎర్లీ స్ప్రింగ్ వచ్చినాక వీటన్నిటిని అవుట్డోర్కి మూవ్ చేస్తాం అనుకుంటున్నాను. ఇక్కడంతా చూడండి, ఇదంతా మింట్ లీవ్స్, ఇదంతా డిఫరెంట్ ఫ్లవరింగ్ ప్లాంట్స్. సో అన్నీ బాగానే స్టార్ట్ అయింది, స్ప్రౌటింగ్ అనేది బాగా వస్తుంది. సో ఇంకా కొంచెం హైట్ వచ్చినాక దీని అన్నింటినీ అవుట్డోర్కి మూవ్ చేయబోతున్నాను. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా కొన్ని పాట్స్ ఉంది. ఇవన్నీ మిల్క్ క్యాన్స్, దీంట్లో ఇంకా రాలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సో మోస్ట్గా ఈ కర్డ్ డబ్బాలు, ఈ మిల్క్ క్యాన్స్ వీటిలోనే మేము పాటింగ్ చేస్తున్నాము. ఇది చూడండి, ఇది వచ్చి బెండకాయ చెట్టు బాగా స్టార్ట్ అయింది. ఇది వచ్చి గ్రీన్ చిల్లీ, ఇదంతా టొమాటో ప్లాంట్స్. ఇది వచ్చి బేసిల్ లీవ్స్ అంటారు కదా, ఆ బేసిల్ లీఫ్ ప్లాంట్ ఇది. సో ఇదన్నీ కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్. సో అన్నీ బాగానే వస్తుంది. ఇప్పుడు మా ఇంటి మిద్దు పైన కూడా కొంచెం ఈ విండో సైడ్లో కొన్ని పెంచుతున్నాను. ఆ ప్లాంట్స్ కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది చూసినట్టయితే మా హౌస్లో ఒక రూమ్లో పెంచుతున్న ఈ ఇండోర్ ప్లాంట్స్ అండి.
ఇక్కడే మాకు కొంచెం ఈ విండో, ఈ సన్లైట్ అంతా బాగా పడుతుంది కాబట్టి ఇక్కడే కొంచెం ఈ చిన్న చిన్న ప్లాంట్స్ అంతా పెంచుతున్నాము. ఇది కూడా చూసారంటే ఒక గార్డెన్ టీ టేబుల్, ప్లస్ ఇదంతా చిన్న చిన్న స్టూల్స్, ఇదన్నీ సపోర్ట్ తీసుకుని వీటిలోనే మేము ఈ ప్లాంట్స్ అంతా పెంచుతున్నాము. సో ఇక్కడ చూసినట్టయితే కొన్నంతా అదంతా వంకాయ ప్లాంట్స్, చిల్లీ ప్లాంట్స్ ఉన్నాయి, టొమాటో ప్లాంట్స్ అన్నీ మిక్స్డ్గా ఉన్నాయి వీటిల్లో. సో అన్నీ పెద్ద అయినాక కొంచెం స్ప్రింగ్ వచ్చాక అవుట్డోర్కి మూవ్ చేయాలి. ఇది వచ్చి ఈ సిర్రాక్ అంటారు కదా, ఆ ఆకుకూర ప్లాంట్ ఇది. ఇవన్నీ చిల్లీ ప్లాంట్స్. ఇది వచ్చి చామంతి ఫ్లవర్ ప్లాంట్ ఇది. ఇది చూడండి బాగా గ్రో అవుతుంది. ఇవన్నీ కూడా సిరియాకు, ఇవన్నీ ఆకుకూరలు. ఇక్కడ పైన చూసినట్టయితే ఇవన్నీ రోజ్ ప్లాంట్స్. రోజ్ ప్లాంట్ కొంచెం బాగా సన్లైట్ కావాలనేసి ఇదన్నీ ఇండోర్ రోసెస్. కొంచెం బాగా హైట్ వచ్చాక అవుట్డోర్కి మూవ్ చేయాలి. సో మోస్ట్లీ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ టేబుల్లో చూసినట్టయితే ఈ రెండు రోజ్ ప్లాంట్స్ అండి, ప్లస్ మిక్స్డ్గా ఉన్నాయి. సిర్రాకు, టొమాటో ప్లాంట్స్, చిల్లీ ప్లాంట్స్ అన్నీ ఇది ఉన్నాయి. సో అన్నీ బాగా అయితే స్ప్రౌటింగ్ అయితే బాగా స్టార్ట్ అయింది. సో ఇది కొంచెం హెల్తీగా బాగా హైట్ వచ్చింది, వెంటనే అవుట్డోర్కి మూవ్ చేస్తే బాగా గ్రోత్ ఉంటుంది. ఇవన్నీ కూడా చామంతి ఫ్లవర్ ప్లాంట్స్. సో ఇది వచ్చి కనకాంబరం చెట్టు, ఆ ప్లాంట్ ఇది. ఇది వచ్చి ఒక టొమాటో చెట్టు. సో ఇది కూడా బాగానే గ్రో అవుతుంది. సో ఈ ప్లాంట్స్ కన్నిటికీ చూసినారంటే మనకి సన్లైట్ కొంచెం ఉండాలి కాబట్టి మెయిన్గా ఈ విండో పక్కన పెట్టి పెంచుతున్నాం ఇదంతా. ఇది ఇంకొక రూమ్లో నేను మా వీడియోలో చూపించుంటాను, ఇది ఒక పాత అక్వేరియంలో కొన్ని ప్లాంట్స్ పెంచుతున్నాను అనేసి. దీనిలో చూసినట్టయితే మెయిన్గా మీకు వంకాయ చెట్టు, టొమాటో అండ్ చిల్లీ, ఈ మూడు ప్లాంట్స్ ఉంది దీంట్లో. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన అప్డేట్స్ వీడియో. నేను సన్లైట్ ఎక్కడెక్కడంతా బాగా వస్తుందో ఆడంతా ఏరియాలంతా నేను ఇలాగా చిన్న ఇండోర్ ప్లాంట్స్ అంతా పాటింగ్ చేస్తున్నాను. ఇవంతా కొంచెం హైట్ పెరిగాక ఎర్లీ స్ప్రింగ్లో ఫ్రాస్ట్ డేట్ అని చెప్పాను కదా, ఆ రోజు నేను అన్ని అవుట్డోర్కి మూవ్ చేస్తాను. అవన్నీ డీటెయిల్డ్గా నేను ఇంకొక వీడియో పోస్ట్ చేస్తాను. అంతవరకు బాయ్.